Hi friends, welcome to my channel. Andhra Pradesh మరియు తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల వెదర్ అప్డేట్స్ తెలుసుకుందాం. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో ఇవాళ రేపు ఏ జిల్లాలో వర్షాలు కురవనున్నాయనేది అయితే తెలుసుకుందాం. వీడియోనైతే చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక టాపిక్లోకి వెళ్ళిపోదాము. నైరుతి ఋతుపవనాలు చురుగ్గా అయితే కదులుతున్నాయి. వీటి ప్రభావంతో ఇవాళ రేపు రెండు తెలుగు రాష్ట్రాల్లో మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే హెచ్చరికలు జారీ చేసింది. ముఖ్యంగా రాబోయే ఐదు రోజుల పాటు ఈదురుగాలులతో కూడిన భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు ఇప్పటికే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పలు ప్రాంతాల్లో వర్షాలు కురుస్తున్నాయని అయితే తెలిపింది. ఇక మరోవైపు ఉపరితల ఆవర్తనం అయితే కొనసాగుతోందని, దీని ప్రభావంతో ఈ రెండు రోజులు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే అంచనా అయితే వేస్తోంది. ముఖ్యంగా తూర్పు పడమర మధ్య సగటు సముద్ర మట్టానికి మూడు పాయింట్ ఆరు కిలోమీటర్ల ఎత్తు నుంచి ఏడు పాయింట్ ఆరు కిలోమీటర్ల ఎత్తు మధ్య ఉత్తరాంధ్ర మీదుగా ద్రోణి అయితే విస్తరించి ఉంది. ఇక దీని ప్రభావంతోనే ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో వచ్చే ఇరవై నాలుగు గంటల్లో పలు ప్రాంతాల్లో వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే తెలిపింది. ముఖ్యంగా ఈదురుగాలు, ఉరుములు, పిడుగులతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అంచనా వేస్తోంది. ఆంధ్రప్రదేశ్లో ఇక ఇవాళ రేపు అల్లూరి సీతారామరాజు, ప్రకాశం, పల్నాడు, ఏలూరు, కర్నూలు, తిరుపతి, నంద్యాల, శ్రీ సత్యసాయి, అనంతపురం, వైఎస్ఆర్ కడప జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అంచనా అయితే వేసింది. ఇక తెలంగాణలో కూడా చూసుకున్నట్లయితే ఇవాళ రేపు పలు ప్రాంతాల్లో మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే హెచ్చరికలు జారీ చేసింది. ఉరుములు, మెరుపులతో కూడిన వర్షాలు కురుస్తాయని అయితే తెలిపింది. ముఖ్యంగా ఈదురుగాలులు కూడా ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో వీస్తాయని అయితే తెలిపింది. ఇంకా ఇవాళ రేపు నల్గొండ, సూర్యాపేట, రంగారెడ్డి, వికారాబాద్, సంగారెడ్డి, నారాయణపేట, మహబూబ్ నగర్, నగర్ కర్నూల్, వనపర్తి, జోగులాంబ గద్వాల జిల్లాలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే తెలిపింది. ఇక వీటితో పాటు హైదరాబాద్, మేడ్చల్, మల్కాజిగిరి, మెదక్ జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే అంచనా అయితే వేయడం జరిగింది.